కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగ్సన్పల్లి గ్రామంలో కొలువుతీరి ఉన్నటువంటి శ్రీ ఏడుపాయల వనదుర్గ భవానీ మాత ఆలయంలో ఈ రోజు వసంత పంచమి సందర్భంగా అమ్మవారిని శ్రీ సరస్వతి మాతగా అలంకరించి హారతి మరియు దివ్య దర్శనం సమర్పించడం జరిగింది.
అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ధీచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మలకు మూలపుట అయినటువంటి ఏడుపాయల వనదుర్గ అమ్మవారి దేవస్థానం లోపల ఈరోజు మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి. ఈరోజు సరస్వతి అమ్మవారు జన్మించినటువంటి విశేషమైనటువంటి రోజు. ఈరోజు ఈ అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల విద్య, జ్ఞానము, అదేవిధంగా అమ్మవారి అనుగ్రహము లభిస్తుంది. ఈ రోజున ఎవరైతే చిన్నపిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమము చేసి ఈ రోజు నుండి ఎవరైతే చదువును ప్రారంభిస్తారో వారికి అఖండ ఉద్యోగ ఉన్నతి, విద్య, విజ్ఞానము కలుగుతాయని శాస్త్రవచనం. వనదుర్గా మాతాకీ జై.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.